ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఈ ఆత్మతత్వ నిశ్చయాన్ని గురించి తెలుసుకోవాలి అన్నప్పుడు ఇక కర్మయోగ సంబంధమైనటువంటి వివేకాన్ని గురించి తెలియాలి. దానిని గనక తెలిసినట్లయితే కర్మబంధము నుండి ప్రతి ఒక్కరూ కూడా లెస్సగా విముక్తత్వాన్ని పొందగలుగుతారు. కాబట్టి కర్మ చేసినప్పటికీ కూడా బంధించబడకుండా ఉండాలి అంటే అసలు ఏ కర్మ చేస్తే బంధించబడకుండా ఉంటాను అనేటువంటి వివేకం కలిగి ఉండాలి. అటువంటి వివేకాన్నే కదా బుద్ధి అని చెప్పారు. అంటే సత్య వస్తువును గురించి ఎప్పుడైతే వివేకము నిత్యమైన సత్యమైన శాశ్వతమైనటువంటి వస్తువును గురించి ఎప్పుడైతే నిశ్చయిస్తుందో అదే బుద్ధి అని చెప్పారు. అటువంటి బుద్ధితో కూడి వివేకముతో కూడినటువంటి బుద్ధితో కూడి కర్మను ఆచరించాలి. అలా ఆచరించినప్పుడు మాత్రమే జీవుడు కర్మబంధంలో తగులుకోకుండా ఉంటాడు. బంధాన్ని కలుగు చేసేటువంటి కర్మ ఆ తర్వాత ఏమవుతుంది అంటే మోక్షాన్ని కలగజేయటానికి కూడా కారణమయ్యేట్లుగా మారిపోతుంది. కాబట్టి ఇక్కడ పరమాత్మ తెలియజేయబోయేటువంటి బుద్ధిని గురించి, అటువంటి కర్మ యోగ రహస్యాన్ని గురించి ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ పాటి విషయమైనటువంటి అంతా ఆ విషయాన్ని హస్తగతం చేసుకొని ప్రతి ఒక్కరము కూడా బంధ విముక్తులే కావాలి అని చెబుతూ, అంతేకాదు ఈ కర్మయోగము అనేటువంటిది ప్రారంభించింది, మొదలుపెట్టింది మొదలు ఇక ఎప్పటికీ కూడా కర్మయోగము అనేది మనం మొదలుపెట్టామా ఇక అది ఎప్పటికీ కూడా ఫలితం లేకుండా మాత్రం ఉండదు. నిష్ఫలము అనేటువంటిది జరగదు. అది ఎప్పుడూ ఫలవంతంగానే ఉంటుంది. ఎందుకు అంటే పూర్తి అవడానికి ముందుగానే ఒకవేళ ఏదైనా కారణం చేత మధ్యలో అది నిలిచిపోయినప్పటికీ కూడా ఒకంత కూడా దోషం లేదు. ఈ కర్మ యొక్క యోగానుష్ఠానము అనేటువంటి ధర్మాన్ని కొంచెమైనా సరే మరి అనుసరించినప్పుడు గొప్పదైనటువంటి సంసార భయం నుండి, అంటే ఈ యొక్క శరీరాల రాకపోకలు కలిగించేటువంటి ఏ యొక్క జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసార భయం ఉంటుందో దాని నుండి రక్షించేస్తుంది. కాబట్టి ఎటువంటి బుద్ధితో ఉండాలి? నిత్యమైన వస్తువును గుర్తించి అది కం అంతకంటే వేరొకటి లేదు అని నిర్ణయించుకున్నటువంటి వివేకంతో కూడిన బుద్ధితో కూడిన ఈ యొక్క కర్మయోగము, అంటే ఈ యొక్క నిష్కామ కర్మయోగమును కోరిక లేకుండా పో చేసేటువంటి కర్మయోగమునందు ఈ ఆధ్యాత్మిక సాధనను ప్రారంభించడం అనేటువంటిది ఎప్పటికీ కూడా వ్యర్థము అనేటువంటిది కానే కానేరదు. అది తప్పకుండా సత్ఫలితాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా సరే అవాంతర కారణాల చేత ఒకవేళ అటువంటి నిష్కామ కర్మయోగము మధ్యలో నిలిచిపోయినప్పటికీ కూడా దోషం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారంటే, ఇప్పుడు భూమిలో విత్తనం పెట్టాము, అది ఆ విత్తనం నాటిన తర్వాత అది మొలకెత్తి చివరికి పంట అంటే ఫలితం చేతికొచ్చేటంత వరకు కూడా దానిని పోషించాలి. అంతేకాదు నీటి చేత ఎల్లప్పుడూ తడుపుతూ ఉన్నప్పుడు మాత్రమే కదా ఫలితం చేతికి వస్తుంది. మధ్యలో ఎప్పుడైనా సరే ఒకవేళ నీళ్లు పెట్టడం అనేటువంటిది మానివేశామనుకో, ఆ మొలక ఎండిపోయి ఫలితాన్ని ఇవ్వదు కదా అని అనుకుంటారు. కానీ అది కేవలం పంటకు మాత్రం సరిపోతుంది, కానీ నిష్కామ కర్మయోగానికైతే అటువంటిది కాదు. ఎంత చేస్తే అంత ఫలితం ఇస్తుంది. దాని వలన దోషము మధ్యలో ఆపివేసినంత మాత్రాన దోషము అనేటువంటిది ఎప్పటికీ కలగదు. అందుకే ఏమని చెప్తూ ఉన్నారు అంటే, త్రాయతే మహతో భయాత్, వివేకముతో కూడినటువంటి ఈ యొక్క కర్మను ఆచరించడము, లేకపోతే ఈ నిష్కామ కర్మ యోగము కొంచెము చేసి చేసినప్పటికీ కూడా మహాభయము నుండి జీవుణ్ణి కాపాడుతుంది అనే కదా చెప్పబడింది. ఎలాగంటే వివేకముతో కూడినటువంటి ఏ వివేకము? నిత్యమైనటువంటి వస్తువును గుర్తించినటువంటి వివేకము. ఆ నిత్యమైన సత్యమైన శాశ్వతమైన వస్తువేమిటి? పరమాత్మతత్వమే. పోనీ అనుసరించేటువంటి కర్మయోగాన్ని అనుసరించేటువంటి వాడెవడు? వాడు పరమాత్మ స్వరూపుడే. కానీ తాను పరమాత్మ స్వరూపమని ఎరుగక ఉన్నాడు. అందువలనే బంధానికి లోబడి వాడు అనేక కర్మలు చేస్తూ అనేక శరీరాలు ధరించుకుని వస్తూ ఉన్నాడు. అదే వివేకవంతమైనటువంటి బుద్ధితో కూడి నిష్కామ కర్మను ఎవడైతే చేస్తూ ఉన్నాడో అటువంటి కర్మను ఆచరించేటప్పుడు, లేకపోతే అటువంటి కోరిక లేనటువంటి ఫలితాన్ని ఆశించనటువంటి కర్మని యోగంగా మార్చుకొని, యోగము అంటే ఆ బ్రహ్మానుసంధానం, ఆ పరమ పవిత్రమైనటువంటి పరమపదాన్ని గుర్తుంచుకుంటూ దానిని పొందాలి అని చేసేటువంటి కర్మ. ఆ కర్మయోగము కొద్దిగా చేసినప్పటికీ కూడా ఇంకా మహాభయము నుండి జీవుణ్ణి కాపాడబడతాడు అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఈ ప్రపంచంలో అన్ని భయాల కంటే కూడా గొప్ప భయం ఏమిటి అంటే ఏమని చెప్తాం? మరణ భయమే కదా. ప్రతి ఒక్కరికి కూడా అసలు అన్ని భయాలలోకి ఏది భయం అంటే మరణ భయం. ఇప్పుడు చదువు లేకపోయినా బ్రతికేస్తాడు, మరి ఏది లేకపోయినా, కాలు కన్ను లేకపోయినా, తిండి లేకపోయినా సంపాదించుకొని బ్రతుకుతాడు. మరి అవమానాలు వచ్చినా తట్టుకొని బ్రతుకుతాడు, అనారోగ్యాలు వస్తే తగ్గించుకొని బ్రతుకుతాడు. కానీ ఇక్కడ అన్ని భయాల కంటే కూడా ప్రపంచంలో ఏంటి అంటే తన శరీరం వదిలిపోతుంది అనేదే గొప్ప భయం. అటువంటిదే మరణ భయం. అంటే జనన మరణ రూప సంసార భయం. మరి ఒకవేళ అటువంటి జనన మరణ రూప సంసార భయం ఉంటే పర్వాలేదు. ఎందుకు అంటే వాడు ఆ సంసార బారిన పడకుండా ఉండేటువంటి ఈ నిష్కామ కర్మయోగ అనుష్ఠానము అనేటువంటిది గావిస్తాడు. కానీ ఇక్కడ జనన మరణాన్ని గురించి ఆ రూప భయము సంసార భయమే కదా. ఆ సంసార భయాన్ని తొలగించాలంటే ఏది మరి అర్హత కలిగి ఉన్నది, దేనివల్ల సాధ్యపడుతుంది అంటే ఈ యొక్క చావు పుట్టుకలతో ఉన్నటువంటి శాశ్వతమైన సంసార భయాన్ని ఎప్పుడైతే ఇక ఈ నిష్కామ కర్మ అనుష్ఠానం ఏదైతే చేస్తూ ఉన్నారో దాని ద్వారా తొలగించి వేయబడుతూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు అనేక జన్మ పరంపర నుండి మోసుకొని వచ్చినటువంటి అనేక అనేక కోటాను కోట్ల ఉపాధులు ఎందు కూడా కర్మ చేస్తూ వచ్చాడు, అనుభవిస్తూ వచ్చాడు. ఒకదాని వెంట ఒకటి ఉపాధులను, శరీరాలను వదులుతూ తగులుకుంటూ వస్తూ ఉన్నాడు. అటువంటి వాడు మరి ఒక్కసారిగా ఈ కర్మ అనేటువంటిది తొలగించుకోగలుగుతాడా? అంటే ఈ ఘోరమైనటువంటి సంసార భయాన్ని మాపుకోగలుగుతాడా అంటే దానికి మరి ఈ నిష్కామ కర్మయోగానుష్ఠానం మాత్రమే తొలగించి వేస్తుంది. ఎలాగంటే ఇప్పుడు చిన్న నిప్పురవ్వ ఉంది, ఆ నిప్పురవ్వ ఘోరమైనటువంటి కంటకావృత మహారణ్యాన్ని కూడా, అంటే పెద్ద అడవి ఉంది, ఆ అడవిలో చిన్న నిప్పురవ్వ పడింది అనుకో, అది రగులుకొని ఏం చేస్తుంది? పచ్చి చెట్లను, ఎండు చెట్లను, కంటకాలను, ఘోరమైనటువంటి మొత్తం కూడా చుట్టి వేసి మరి ఆ మహారణ్యాన్ని భస్మీభూతం చేసేస్తుంది, బూడిద చేసేస్తుంది. అలాగే చిన్న ఓడ ఉన్నది, విశాలమైనటువంటి మహాసముద్రాన్ని కూడా దాటించేస్తుంది. మరి విశాలమైన సముద్రాన్ని దాటాలంటే సముద్రం అంతా వాడుండాలా? లేదు. సముద్రాన్ని దాటాలి అంటే ఒక చిన్న సాధనం, ఒక చిన్న ఓడ ఉంటే విశాల మహాసముద్రాన్ని దాటించినట్లుగానే ఈ పరమార్థ సాధన అనేటువంటిది ఒకంతైనా సరే, కొద్దిపాటైనా సరే ఈ సత్య వస్తువును గురించి తెలిసినటువంటి వివేకవంతమైన బుద్ధితో కూడి నిష్కామ కర్మయోగము అనేటువంటిది చేసే పరమార్థ సాధన అది. ఆ అటువంటి పరమార్థ సాధన కొంచెమైనా సరే, ఒకంతైనా సరే ఏం చేస్తుంది అంటే ఘోరమైనటువంటి సంసార ప్రమాదము అంటే జనన మరణ రాకపోకలు అనేటువంటి విపత్తు నుండి జీవుణ్ణి కాపాడేస్తుంది. కాబట్టి సాధకులు దీనిని గురించి ఎటువంటి దిగులు కూడా పొందవలసినటువంటి పని లేనే లేదు. ఎలాగంటే పూర్ణమైనటువంటి స్థితిని మొట్టమొదట పొందలేకపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ ప్రారంభించగానే పూర్ణస్థితిని పొందుతారా? లేదు. కాబట్టి సాధకులైనటువంటి వారు ఏమాత్రము కూడా విచారపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే పరిపూర్ణమైనటువంటి స్థితిని ప్రారంభంలోనే పొందలేకపోయినప్పటికీ తమ యొక్క సాధనను ఏ యొక్క ఆధ్యాత్మిక సాధన అనేటువంటిది చేస్తూ ఉన్నారు, పరమార్థ సాధన అనేటువంటిది చేస్తూ ఉన్నారు, ఆ సాధనను విడువకుండా ఆచరిస్తూ ఉండాలి. ఏదో ఇలా కూర్చోగానే అలా జపసిద్ధి పొందిపోవాలి, కూర్చోగానే ధ్యానం ద్వారా సమాధి స్థితుడవ్వాలి అనేటువంటిది కాదు. చేయగా చేయగా అభ్యాసముతో కూడి వాడు తన యొక్క మరి ప్రయత్నిస్తూ ఉండాలి. ఎలాగంటే వాడు మొట్టమొదటినే ప్రారంభ స్థితిలోనే అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేకపోయినా కాలక్రమంగా తన యొక్క సాధన అభ్యాసము చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ విడవకుండా ఆచరిస్తూ ఉన్నప్పుడు ఇక వాడు తన యొక్క స్థితిని పొందుతాడు. అంటే చిన్న పూజ అయినప్పటికీ, చిన్న మంత్రమైనప్పటికీ, ఒక్క పుణ్యకార్యమే అయినప్పటికీ కూడా దానిని గట్టిగా పట్టుకోవాలి. అలా పట్టుకొని ఇక అంటే ఎవరికి దైవికమైనటువంటి విషయంలో ఎవరికి ఏది తెలిస్తే, ఏది ఆధారం, ఏది ఆసరా అయితే దానిని గట్టిగా పట్టుకోవాలి. కొంతమందికి కొద్దిపాటి పూజే తెలుస్తుంది, ఒకనికి ఒక చిన్న మంత్రం అనేటువంటిది లభిస్తుంది, ఒకడు మరి ఏదో ఒక పుణ్యవంతమైనటువంటి కార్యం చేస్తాడు, అటు తెలుస్తుంది, దానిని గురించి గట్టిగా పట్టుకోవాలి. వాడు వదలకుండా పట్టుకొని దాని యందు పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఉంచాలి. మొట్టమొదట నమ్మకము, విశ్వాసము ఉంచి ఆచరిస్తూ ఉన్నట్లయితే అదేమవుతుంది, క్రమంగా అదే సంసార సముద్ర తరుణోపాయమై విలసిల్లుతుంది కదా.
అని చెబుతూ, ఎలాగంటే ఆ దొరికినటువంటి ఆసరాని ఇప్పుడు ఘోరమైనటువంటి సముద్ర అలజడిలో ఎవడో ఒకడు పడిపోయాడు. పడిపోయినప్పుడు వానికి ఈత వచ్చిన విశాలమైన సముద్రాన్ని వాడు ఈదలేడు కదా, ఎంతసేపని ఈదుతాడు? ఎందుకు అంటే దాని యొక్క విస్తారం ఎక్కువ కాబట్టి. అలాగే అప్పుడు వాడికి ఏదో ఒక కొయ్య దొరికింది. ఆ కొయ్య దొరికినప్పుడు ఏం చేస్తాడు వాడు? ఏ తీరం చేరినా సరే ఆ తీరాన్ని చేరేటంత వరకు ఆ కొయ్యను వదలకుండా పట్టుకున్నప్పుడు అది తీరాన్ని చేర్చివేస్తుంది. అలాగే ఎవనికి తమ యొక్క సాధనలో భాగంగానే ఒక చిన్న పూజ అయినా, చిన్న మంత్రమైనా, ఒక పుణ్యకార్యమైనా సరే ఎవనికి వానికి ఏది లభ్యమవుతుందో దానిని నమ్మకంతో, శ్రద్ధతో, భక్తితో పరిపూర్ణమైనటువంటి విశ్వాసం దాని పట్ల కలిగి ఆచరిస్తూ ఉండాలి. అలా దానిని అభ్యాసం చేస్తూ ఆచరిస్తూ ఉన్నట్లయితే క్రమంగా అదే వానిని ఈ సంసార సముద్ర తరణోపాయమై వెలసిల్లుతుంది. ఎలాగా అంటే సముద్రాన్ని దాటడానికి కొయ్యైనా సరే, చిన్న నౌకైనా సరే ఏ విధంగా ఆసరా అయిందో వాని యొక్క ఆచరణ, అభ్యాసము, క్రమానుగతమైనటువంటి రోజువారీ చేసేటువంటి ఆచరణే వానిని మళ్ళీ చావు పుట్టుకల చక్ర భ్రమణం నుండి కూడా తప్పించి వేస్తుంది. అంటే కొద్దిపాటి ఔషధమైనప్పటికీ కూడా పథ్యాన్ని అనుసరించి గనక చక్కగా సేవించినట్లయితే భయంకరమైనటువంటి రోగాన్ని కూడా మాన్పివేస్తుంది కదా. అదే ఇప్పుడైతే మనకి అల్లోపతిక్ మెడిసిన్ వచ్చింది. ఈ మెడిసిన్ ద్వారా ఏంటి అంటే ఏది ఇచ్చినా అన్నీ తినొచ్చని చెప్తారు. అంతకుముందు మనకి ఇచ్చేటువంటి ఔషధాలు అంటే ఆయుర్వేద ఔషధాలలో మనకి పథ్యం అనేటువంటిది పద్యము, దాని పద్యము అనేటువంటిది దానికి తదనుగుణంగా ఉండాలి. వారు ఇచ్చినటువంటి ఔషధానికి తగినటువంటి పదార్థం తినేటువంటివి, తినకూడనివి వాళ్ళు ఒక లిస్ట్ అవుట్ చేసిస్తారు. దాని ప్రకారం గనక వాళ్ళు చెప్పినటువంటి పథ్యాన్ని గనక అనుసరించినట్లయితే వారు ఇచ్చిన మందు ద్విగుణీకృతమై రెండింతలుగా పనిచేసి వాడు వా వైద్యుడు చెప్పినటువంటి సమయం కంటే కూడా ముందుగానే మంచి ఆరోగ్యంతో ఉంటాడు. భయంకరమైనటువంటి రోగం కూడా మానిపోతుంది. అంటే ఇక్కడ కర్మయోగము అనేటువంటి ధర్మం స్వల్పమైనప్పటికీ కూడా, అందుకే ఇప్పుడు మనకి కర్మకి లేదు ఇక నిష్కామ కర్మకి తేడా తెలియకపోవడం. అల్లోపతిక్ మెడిసిన్ ఇచ్చిన ఇచ్చినప్పుడు మనకి ఏం చెప్తున్నారు, అన్నీ తినొచ్చు అంటున్నారు. వాడు ఈ మెడిసిన్ ఎక్కువగా వాడుతూ అన్ని పదార్థాలు తింటూ ఊబకాయాన్ని తెచ్చుకుంటూ మళ్ళీ కూడా ఊబకాయాన్ని తగ్గించేటువంటి ఎక్సర్సైజులు వ్యాయామశాలలకు వెళ్తాడు. అక్కడికి వెళ్ళి మరికొన్ని రకాలు కొన్ని పద్ధతులకు అలవాటు పడతాడు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఒక రోగానికి మందు వేస్తే ఆ రోగం తగ్గుతున్నట్లుగా ఉంటుంది తప్ప మరి అది తగ్గదు. రెండోది వచ్చేసి ఆ మెడిసిన్కి ఇంకా క్వాంటిటీ ఎక్స్ట్రా వేయవలసి వస్తుంది. ఎందుకు అంటే కొద్దిపాటి మాత్రమే కనబడుతూ ఉన్నది, కొంచెం రిలీఫ్ అంతేగాని శాశ్వత పరిష్కారం లేదు. అలాంటివే అయినా ఈ యోగాలు, కర్మయోగాలు, దానివల్లేంటి వాడు జీవించి ఉన్నంతకాలం కూడా మందులు వాడవలసిందే. అదే ఆయుర్వేదం అయితే వానికి వచ్చినటువంటి భయంకరమైన వ్యాధి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఆ వ్యాధి ఆ శరీరానికి ఉత్పన్నం కాకుండా ఉండేది. ఎందుకు అంటే వైద్యుడు చెప్పినటువంటి సలహాను అనుసరించి ఆ ప్రకారం అభ్యాసం చేస్తూ వైద్యుడు ఇచ్చినటువంటి ఔషధాన్ని సేవించినప్పుడు రెండు కూడా చక్కగా పనివంతంగా వానికి సక్రమమైనటువంటి ముందు ఉన్నటువంటి ఆరోగ్యాన్ని సక్రమంగా తెచ్చిపెడతాయి, అంటే అనారోగ్యాన్ని నశింపజేస్తాయి. కానీ ఈ యొక్క ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఏమవుతుంది అంటే కొంతవరకు శస్త్రచికిత్సలు అలాంటివి ఏమైనా సరే కొన్ని పనిచేస్తూ ఉన్నవి, కొన్ని మందులు పనిచేస్తూ ఉన్నవి, కానీ దానివల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అని ఒక రోగం తగ్గినట్లుగా ఇంకా నాలుగు రోగాలు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి అంటే ఇక్కడ సరైనటువంటి పథ్యం లేదు, సరైనటువంటి ఆహార విహారాలు లేవు, సరైనటువంటి మరి అభ్యాసం లేదు. కాబట్టి ఒక తిండికి వేళపాలలు ఉండవు. అర్ధరాత్రులైనా అపరాత్రులైనా ఆకలి వేస్తే తింటారు, ఆకలి కాకపోయినా సరే జంక్ ఫుడ్స్ తింటారు. దానివల్ల అనారోగ్యాలు వస్తాయి కదా. దానివల్ల ఏమవుతాయి, కర్మయోగం కూడా అలాంటిదే. ప్రాపంచిక సంబంధమైనటువంటి దుష్కర్మయోగంతో ఉన్నప్పుడు ఇక ఆ దుష్కర్మయోగం యొక్క అభ్యాసం వలన వాని యొక్క శరీర పతనం తర్వాత అనేక అనేక ఉపాధులను పొందాలి. అదే నిష్కామ కర్మ ఫలితం ద్వారా ఏమవుతుంది అంటే ఏ యొక్క ఫలితాన్ని కూడా ఆశించకుండా సర్వము కూడా పరమాత్మ అర్పణమస్తుగా చేసుకుంటూ స మరి ఆ యథాప్రాప్తమైనటువంటి వస్తువుని అనుసరిస్తూ ఒకటి ఇష్టమని కానీ మరొకటి అయిష్టమని కానీ లేకుండా సమస్థితిలో సమబుద్ధితో నిర్వర్తించేటువంటి వాడు కోరికలే లేకుండా పూర్తిగా నశించిపోయినప్పుడు ఏది మరి సామాను లేని వానికి ఇల్లు అవసరం లేక లేకుండానే కోరికలు లేనటువంటి వానికి శరీరం అవసరం ఉండదు కదా. కాబట్టి ఇక అప్పుడు వానికి సంసార భయము అనేటువంటిది నశించిపోతుంది. అందుకే కర్మయోగము అనేటువంటి ధర్మము స్వల్పమే అయినప్పటికీ కూడా ఏది కర్మ అనేది యోగంగా మార్చుకోవాలి. యోగం ఎప్పుడవుతుంది అంటే సత్య వస్తువుతో కలయికే యోగం అవుతుంది. ఆ దాని యొక్క సత్య వస్తువు కోసం చేయబడేటువంటి కర్మ ప్రతిదీ కూడా కర్మయోగమే అవుతుంది. ఆ కర్మయోగము అనేటువంటిది ధర్మంగా మారిపోతుంది. ఎవని ధర్మం? జీవుని ధర్మంగా మారిపోతుంది. ఆ విధంగా కర్మయోగము అనేటువంటి ధర్మము కొద్దిపాటియే అయినప్పటికీ, స్వల్పమే అయినప్పటికీ కూడా మహాసంసార భయం నుండి కూడా జీవుణ్ణి పరిరక్షిస్తుంది అని కదా పరమాత్మ పదే పదే కూడా ఈ శ్లోకమును శ్లోకమునందు సెలవిచ్చి ఈ యొక్క విషయాన్ని సాధక లోకానికి ఎంతో మరి విశ్వాసాన్ని, ఆశ్వాసాన్ని, ధైర్యాన్ని కలుగజేస్తూ ఉన్నారు. ఎలాగంటే ఈ అనంతమైనటువంటి సంసార సాగరము ఎట్లా ఈదుతాము? మనం ఈదలేము కదా. ఎందుకు? దీనికి ఇక్కడ ప్రారంభమైంది, ఇక్కడ ముగుస్తుంది అని తెలియదు. అటువంటిదే ఆది అంతము లేనటువంటి సంసార సాగరం కూడా అనంతమే. మనం ఏ విధంగా ఇప్పుడు ఉత్పన్నమయ్యాం, మన తల్లిదండ్రులు మరి గతంలో మనం ఏమై ఉన్నాం తెలీదు, అంతకుముందు ఏమై ఉన్నాం తెలీదు. కానీ శరీరాలు లేవా? లే లేవు అని చెప్పడానికి లేదు. ఎందుకు? అవి ఉంటేనే దాని యొక్క కర్మ వాసన ఫలితంగా ఇప్పుడు కూడా శరీరంతోనే ఉన్నాం. అంటే రూపనామక్రియలతో కూడి ఉన్నటువంటిది అది క్రమానుగతంగా ఇంతవరకు వచ్చింది. అంతేకాని గతంలో ఉపాధి లేదు అని చెప్పలేం కదా. కాబట్టి ఇక్కడ కర్మయోగము అనేటువంటి ధర్మాన్ని అనుసరించేటువంటి వారు కొద్దిపాటి అనుసరించినా కూడా మహాసంసార భయం నుండి ఏ యొక్క జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి సంసార భయం ఉంటుందో ఆ భయపడేటువంటి జీవుణ్ణి పరిరక్షిస్తుంది అని భగవానుడు తెలియజేసి ఉన్నాడు ఈ శ్లోకంలో. కాబట్టి ఈ పరమాత్మ సెలవిచ్చినటువంటి విషయం అనేటువంటిది ఎవరైతే సత్తును సాధించాలి అని సాధకులు ఉంటారో ఆ సాధక లోకానికి ఎంతో ధైర్యాన్ని కలగజేస్తూ ఉన్నది. ఎందుకు అంటే మేము దీనిని ఎలా అయినా సరే మేము మరి ఈ సంసారాన్ని తరించగలము అనేటువంటి ధైర్యాన్ని కలగజేస్తుంది. ఎలాగంటే ఈ అనంతమైనటువంటి సంసార సాగరం ఎట్లీదుతాము అనేటువంటి విషయం నుండి ఈ ఘోరమైనటువంటి తమస్సు, ఎంత భయంకరమైనటువంటి అంధకారము, అజ్ఞాన అంధకారము ఉన్నదో దానివలనే ఈ శరీర పరంపరలు అనేటువంటివి కొనసాగుతూ ఉన్నవి. ఈ ఘోరమైన చీకటి అంధకారము, ఈ యొక్క అజ్ఞానము ఎలా దాటివేస్తాము? అయ్యో, మేము అన్ని ధర్మాలను కూడా ఆచరించలేకపోయామే, నిరంతరం కూడా మేము సాధన చేయలేకుండా పోయామే. అది కేవలం అంటే ఎవరో చేస్తారు కానీ మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళైతే చెయ్యలేరు. ఎందుకు అంటే అన్ని ధర్మాలను కూడా ఆచరించగలిగి ఉండాలి అని అపోహపడతారు. ఏ విధంగా?
మేము ఈ సంసార సాగరాన్ని దాటాలన్నా, ఈ సంసారంలో పడవేసినటువంటి అజ్ఞానాన్ని కూడా వదిలివేయాలన్నా అసలు ఎలా సాధ్యం? మేము ఎటువంటి ధర్మాన్ని అనుసరించలేకపోయాం, ఎటువంటి నిరంతరమైనటువంటి సాధనను కూడా చేయలేకపోయాం. అది కేవలం ఏ ఋషీశ్వరులకు సాధ్యమవుతుంది కానీ, ఏ మునీశ్వరులకు అది చెల్లుబాటు అవుతుంది కానీ, మాబోటి సామాన్యులు అంత తపస్సును ఎలా చేయగలుగుతారు అని ఈ ప్రకారంగా చింతించడం అనేటువంటిది జనులకి ధైర్యాన్నే ఇస్తూ మోక్షప్రాప్తి కోసం అంటే జనులకు కలిగేటువంటి ఆలోచన పరమాత్మ వాగ్రూపంలోనే వెలువడింది. ఏమని అంటే ఈ యొక్క ఆది అంతము లేనటువంటి ఈ చావు పుట్టుకల సమస్యను మేమెట్లా దాన్ని మరి నశింపజేయగలుగుతాం? మరి ఘోరమైనటువంటి అంధకారంతో ఉన్న ఈ అజ్ఞానాన్ని మేమెలా దాటివేయగలుగుతాం? ఇవన్నీ కూడా మేము దాటివేయాలన్నా, సంసార సాగరాన్ని ఈది వేయాలన్నా కూడా దానికి సంబంధించినటువంటి ధర్మాలను మేము అనుసరించలేదు, ఆచరించలేదు కదా. నిరంతరం కూడా మోక్ష సాధన కోసం చేస్తారు. ఆ సాధన కూడా మేమేమీ చేయలేదే. అది కేవలం ఏది అంటే చేయలేనటువంటి సోమరితనాన్ని అడ్డం పెట్టుకొని అది కేవలం మహాపురుషులు, ఋషీశ్వరులు, మునీశ్వరులకు మాత్రమే సరిపోతూ ఉన్నది అని చెబుతూ ఉంటారు. కానీ అది ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమే. ఎందుకు అంటే ఋషులకి మునీశ్వరులకే చెల్లుతుంది అనేటువంటి ఆలోచన అనేది అపోహే. మాబోటి సామాన్యులు ఎలా చేయగలుగుతారు అని అంత తపస్సుని ఋషీశ్వరులు చేసినట్టు ఋషులు మరి ఇళ్ళు వాకిళ్ళలో భార్యాబిడ్డలతో కలిసి ఉన్నాం మేము. ఇలా కలిసి ఉన్నటువంటి వారం మేము అక్కడికి ఎలా వెళ్తాం? అడవులకు వెళ్ళాలి, తపస్సులు చేయాలి, ధ్యానాలు చేయాలి, కాషాయాదులు కట్టాలి, అందరినీ వదిలిపెట్టాలి అనే భౌతికమైనటువంటి విషయాలను గురించే చర్చ చేస్తూ అటువంటి ధర్మ సాధనలు ఎన్నో చేయాలి, యోగాభ్యాసాలకు కట్టుబడి ఉండాలి, ఆహార నియమాదులు కూడా కట్టుబడి ఉండాలి అనేటువంటి విషయంతో మా బోటి సామాన్యులు, మాకు భౌతికమైనటువంటి విద్య కూడా లేదు, మేము సామాన్యమైన జీవితాన్ని గడిపేటువంటి వారం. మరి మునులులాగా ఋషుల్లాగా వారు చేసినటువంటి తపస్సుల్లాగా మేమేమి ఏ సాధన చేయలేదు, ఏ తపస్సు చేయలేము అని ఈ ప్రకారంగా ఆలోచన చేసేటువంటి మనుషులకు ధైర్యాన్ని ఇచ్చాడు పరమాత్మ. ఇచ్చి మోక్షాన్ని ప్రాప్తింపజేసుకోవడం కోసం ఏం చేశారు అంటే మోక్షప్రాప్తికి మోక్షాన్ని పొందింపజేసుకోవడం కోసం సంసార భయ వినాశనం కోసం. ఈ సంసారము చావు పుట్టుకలతో కూడినటువంటిది, శరీరాల యొక్క రాకపోకలతో కూడినటువంటిదే సంసారం. కాబట్టి ఈ సంసారము అనేటువంటి భయాన్ని నాశనము చేయడం కోసం చక్కని వరప్రసాదాన్ని భగవానుడు ఇచ్చి ఉన్నాడు. అది ఏమిటి అంటే ఇక్కడ భగవంతుని యొక్క వాక్యాల మీద విశ్వాసం ఉంచాలి. ఉంచి నిష్కామ కర్మయోగము అనేటువంటి ఆధ్యాత్మిక ధర్మాన్ని కొద్దిపాటి ఆచరించినటువంటి జనులైనా సరే, కొద్దిపాటి అయినా సరే ఆచరించి జనులు బంధ విముక్తులే అగుదురుగాక అనేటువంటి విషయాన్ని భగవానుడు ఇక్కడ సులభతరంగా సునాయాసంగా ఏ విధంగా మరి బంధ విముక్తత్వానికి ఉండవలసినటువంటి విషయాలు ఏ విధంగా మరి జనానికి కావాలో ఉంటాయో దాని గురించి ధైర్యాన్ని ఇచ్చి మోక్షాన్ని ప్రాప్తింపజేసుకోవడం కోసం, సంసారాన్ని నశింపజేసుకోవడం కోసం చక్కని వరప్రసాదాన్ని పరమాత్మ తెలియజేశారు. కాబట్టి భగవానుడు చెప్పినటువంటి మాటల మీద పూర్తిగా విశ్వాసము, నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచి ఇక ప్రతిఫలాన్ని ఆశించినటువంటి కర్మను చేయాలి. అది నిష్కామ కర్మయోగము అని చెప్పడం. అంటే ఫలితాన్ని ఆశించినటువంటి కర్మను యోగంతో ఐక్యము చేయాలి, బ్రహ్మానుసంధానం చేయాలి. ప్రతి చేసినటువంటి కర్మను కూడా పరమాత్మకు అర్పించాలి. ఆ విధంగా తనదైనటువంటి కర్మ ఫలితాన్ని ఏమీ లేకుండా చేసుకొని ఆధ్యాత్మిక ధర్మాన్ని ఏ యొక్క సాధకులైనటువంటి వారు ఈ యొక్క నిష్కామ కర్మయోగ ధర్మాన్ని ఎవడైతే కొద్దిపాటి ఆచరించి అయినా సరే జనులు ఈ యొక్క బంధ విముక్తులే అవుదురుగాక. ఈ బంధత్వాన్ని సంసార మరణ ఈ సంసారంలో పడకుండా ఉండేలాగా మరి అటువంటి ముక్తత్వాన్ని పొందుతారుగాక అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.